అమ్మవారికి చీర కడితేనే పూజ చేసినట్ట, నార్మల్గా అయితే ఫోటో పెట్టకూడదా, ఇలాంటి విషయాలన్నీ ఫుల్ వీడియోలో అయితే నేను డిస్కస్ చేశాను. కిందనే ఉన్న లింక్ క్లిక్ చేస్తే నా ఛానల్కి వెళ్ళి వీడియో చూసేయచ్చు. అమ్మవారి ప్రసాదాల కోసం అయితే నేను ముందుగా గారెల రుబ్బు ప్రిపేర్ చేశానండి. ఆ తర్వాత కుడింబూరల కోసం అనేది నేను శనగపప్పు నానబెట్టి దాన్ని పేస్ట్ చేసి ఇలా ఇడ్లీలా అయితే పెట్టాను. అలా వేడివేడి ఇడ్లీలని మనం స్మాష్ అయితే చేయాలి, లేకపోతే అది కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే తగినంత పంచదార, యాలకి పొడి, నెయ్యి, కొబ్బరి కూరు ఇవన్నీ యాడ్ చేసి అయితే కొంచెం స్మాష్ చేసి ఇలా ఉండల్లా అయితే మనం చుట్టాలి. ఆ తర్వాత సోయిలో కలిపి ఇలా బూరెలు అయితే మనం ఈజీగా అయితే వేసేయచ్చు. సో ఏ విధంగా నేను కంగారు పడకుండా స్మూత్గా ఎటువంటి టెన్షన్ లేకుండా అయితే నేను చేశాను అనేది ఫుల్ వీడియోలో అయితే పెట్టాను. తప్పకుండా మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్గా చూసేయండి. మరి నా వంటలు, నా అమ్మవారి అలంకరణ మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్.